సార్ నమస్తే విక్రమ్ గారు.
నమస్తే అండి. ఏంటి రికార్డింగ్ పెట్టారేంటి? ఓకే ఓకే, పర్లేదులేండి, మన మనవాళ్ళకే కదా వినిపించేది.
మామూలుగా ఏం లేదు సార్.
ఫార్వర్డ్ చేయండి, అన్ని గ్రూపులకి వెళ్ళాలి.
సరే సార్.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మీకు ఒక బ్యూటిఫుల్ అప్డేట్ అయితే ఇస్తానండి.
ఓకే బాబు పుట్టినరోజు అండి.
ఇక్కడ చాలామంది ఈరోజు పుట్టినరోజు అండి.
ఓకే. ప్రీతంకే కుటుంబ శుభాకాంక్షలు అండి విక్రమ్ గారు.
Thank you, thank you. And మన వాళ్ళలో చాలామంది భయపడిపోతున్నారే తప్ప తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది, ఎందుకంటే మనం తెలుగులో చెప్తున్నాం కాబట్టి. every ఫౌండర్కి కూడా ash mufare గారు ఏం ప్లాన్ చేస్తున్నారు అంటే, ఒక్కొక్కరికి కూడా ఇక్కడ ఎంత టీం చేశారు, ఎంతమంది ఉన్నారు అనేది పక్కన పెట్టేస్తే, ఒక్కొక్క ఫౌండర్కి కూడా అండి, అంటే సింగిల్ ఫౌండరా, జీరో ఫౌండరా, టీం చేశారా, ఆర్కే గారా, జీవి గారా అని కాదు, మురళీ గారా, విక్రమ అని కాదు.
Okay sir. సార్.
అసలు ash mufare గారు ఒక పెద్ద యాష్ బాంబ్ అంటే ఏంటనుకుంటున్నారు? మినిమం 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కార్ ఫండ్ని ఇస్తున్నారండి. దానికి ఒక ప్లానింగ్ ఉంది, దాన్నే ఫిజికల్ ప్రోడక్ట్ అంటాం అనమాట.
Okay sir.
తర్వాత ash mufare గారు ఈరోజు చాలా మంది శాలరీలు ఇవ్వట్లేదు, శాలరీలు ఇవ్వట్లేదు అని చెప్పి మనం వింటున్నాం కదా.
అవును సార్.
యాక్చువల్గా వాళ్ళు కూడా ఈ కంపెనీని నెగిటివ్ చేసేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా మనోళ్ళే. వాళ్ళు కూడా కంపెనీని కావాలనే పబ్లిక్లోకి మనము వెళ్ళిపోవాలి అంటే నెగిటివ్ కావాలి.
ఓకే. Okay sir.
ఈరోజు ప్రతిదీ కూడా అలాగే జరుగుతుందండి. ఏదైనా మంచి చెడులు అనేవి ash mufare గారు ఇండియా రావాలని చెప్పి మన శ్రీ ఉన్నాడు కదా,
అంటే మొన్న మీరేదో ఇంటర్వ్యూ మీతో తీసుకున్నారా ఎవరండి?
శ్రీ, అసలు శ్రీ ఎవరు అనుకుంటున్నారు? ఈరోజు పబ్లిక్లోకి మన కంపెనీ గురించి వెళ్ళాలి అంటే మన శ్రీ ఎవరు అనుకుంటున్నారు? అసలు శ్రీ కూడా కంపెనీ ఎంప్లాయ్.
అవునండి.
అతను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. అతను రేపు భారతదేశం మొత్తానికి కూడా నెగిటివ్గా వెళితే ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు, పాజిటివ్గా ఎంతమంది ఉన్నారు, ఒక ఓ ట్రాకర్ శ్రీ అనేవాడు. శ్రీ నా ఫ్రెండేనండి. నాకు ఆయన కంపెనీ దృష్టిలో ఈరోజు మంచి మంచి వాళ్ళని సెలెక్ట్ చేసినట్లుగా నన్ను కూడా సెలెక్ట్ చేసి వాళ్ళు అడిగారనమాట. అడిగితే ఇట్లా ఇంటర్వ్యూ అవసరం వస్తుంది, మీరు ఇట్లా క్వశ్చన్ చేయాలంటే సార్ మరి నాకేమైనా ఇబ్బంది వస్తుందా అంటే, లేదండి యాజ్ ఎ కంపెనీ పర్సన్గా నాకెందుకు, నేను చెప్తున్నాను కదండి, నెగిటివ్ పీపుల్ ఎవరు అనేది మనం తెలుసుకోవాలి ఈ రోజున. తెలుసుకుంటే అప్పుడు వాళ్ళందరి ఐపీ అడ్రస్ని ట్రాక్ చేసి వీళ్ళందరినీ కూడా మనం రిమూవ్ చేయడానికి కంపెనీ చాలా పెద్ద డెసిషన్ తీసుకుంది.
ఓకే.
ఈరోజు ఈ కంపెనీలో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది కంపెనీ చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తుంది. Sri and any time update అంటే అర్థం ఏంటండి? ఎనీ టైం నిఘా.
ఓకే అండి.
వాళ్ళు అసలు చాలా పవర్ఫుల్గా ఉన్నారు. శ్రీ గారితో మాట్లాడేటప్పుడు అంటే అతను ఒక అఫీషియల్గా కనపడితే చాలా మందిలో సందేహాలు వస్తాయి కాబట్టి శ్రీ గారు కూడా అలా ఉండడం జరిగిందనమాట. సో ఆయన మామూలు కాదండి, మొత్తం ఏదైతే onpassive హైదరాబాద్ ఆఫీస్ ఉందో దాని మీద అతని నిఘా ఉంది, అతనికి అన్నీ తెలుసు.
ఓకే సార్. ఆ! ఆహా!
కాబట్టి ఆ రోజు మేము కావాలని చేసిన ఇంటర్వ్యూలో చాలామంది భయపడిపోయారు. చాలామంది పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే, పాజిటివ్గా ఉన్న వాళ్ళు పాపం సేఫ్,
ఓకే అండి.
పాజిటివ్గా ఉన్న వాళ్ళందరూ సేఫ్. ఈ నెగిటివ్గా ఉన్న వాళ్ళు చూసారా, ఈ నెగిటివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా బలైపోతారు.
ఆయ్.
కంపెనీకి ఎవరెవరైతే లైక్ కొట్టారో ఆ వీడియోలకి మొత్తం డేటా వెళ్ళిపోద్దండి.
అబ్బా! అవునండి. ఆ! ఓ ట్రాకింగ్.
కామెంట్ పెట్టిన వాళ్ళు మొత్తం అందరివి వెళ్ళిపోతాయి.
<clears throat> ఆ!
ఐపీలు అన్నీ కూడా ఓ ట్రాకర్ చాలా పవర్ఫుల్ టూలు, అందరూ వెళ్ళిపోతాయి, మామూలుగా ఉండదు.
అంటే సారు ఫౌండర్స్ అందరినీ ప్రక్షాళన చేసే ప్రక్రియ అంటారా ఏంటి సారు?
ఎస్, 100% అండి. మనకి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేదాన్ని ఏమంటారండి?
ఆహా! పుష్కరం అంటారండి.
పుష్కరం. ఇప్పుడు అర్ధ పుష్కరం జరుగుతుంది.
అవునండి.
మనం 6వ సంవత్సరంలో అడుగుపెట్టాం.
<chuckles> ఓకే అండి.
అర్ధ పుష్కరంలో అర్ధంతరంగా ఉన్న వాళ్ళందరూ కూడా కడిగివేయబడుతున్నారు. కానీ ఈ విషయం మీరు గబుక్కుమని మన గ్రూప్లో మాత్రమే పెట్టండి, మిగతా వాళ్ళకి అసలు తెలియకూడదు.
అలాగే సార్.
తెలిస్తే రచ్చరచ్చ అయిపోద్ది, నా ఫౌండర్షిప్ ఎగిరిపోద్ది, మీది కూడా ఎగిరిపోద్ది.
ఓకే. ఓ బొబ్బలు ఎవరండి వంకనే ఉంది సార్. లేదు అయ్యో అసలు నాకు చాలా వాల్యూ, చాలా వాల్యూబుల్, ఇంకా అలా వదులుకుంటాం అనుకుంటుంది.
లేదు, మన ఫౌండర్షిప్లు ఎగిరిపోతాయి, మామూలుగా ఉండదు అసలు. మనం ఇన్నాళ్ళు ఎదురు చూస్తే అసలు బంకీ విక్రమ్ ఇంత హోప్ పెట్టుకొని ఇన్ని సేవలు చేయాలనుకున్నవి నా ఐడీలు పోతాయి, మీ ఐడీలు పోతాయి.
వామ్మో!
కాబట్టి ఇది చాలా స్ట్రిక్ట్గా మనం ఉండాలి. కేవలం మన గ్రూప్లో మాత్రమే దీన్ని మనం షేర్ చేసుకోవాలి.
ఓకే. <clears throat>
బయటకు అసలు ఎక్కడికి వెళ్ళకూడదండి.
అలాగే సార్. అలాగే. అలాగే సార్. అలాగే.
వెళ్ళిందనుకోండి, మన ఐపీ ద్వారా వెళ్ళింది, మురళీ గారు విక్రమ్ మాట్లాడుకున్నారు అనేది తెలిసిపోద్ది.
<giggles> అంటే మీరు చెప్తున్నారు కదా అనేసి రికార్డింగ్ చేసి పెట్టానండి, ఏమనుకోకండి సార్. అంటే మామూలుగా మీరు ఏదో చెప్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఏదో ఇస్తున్నారు కదా.
అదే అంటే నేను అందరితో చెప్పలేను కదా మురళి గారు, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను మీరు, ఎందుకంటే ఈ విషయం మన జీవి గారికి తెలుసు, మన ఆర్కే గారికి తెలుసు, ఇవన్నీ మన లీడర్లకు తెలుసు.
సరే.
ఎందుకంటే మన లీడర్లని కూడా అతను క్వశ్చన్ చేస్తున్నాడు కదా. అంటే మీరు ఎంత స్టాండర్డ్ లెవెల్స్లో ఈ ప్లానింగ్ ఉందో చూడండి.
ఓకే అండి.
ఫిల్టరేషన్ అండి అయితే.
అర్థమవుతుందా? అసలు జీవి గారిని పిలుస్తాను, ఆర్కే గారిని పిలుస్తాను, నేను మీటింగులు పెడతాను, నేను మొత్తం తేలుస్తాను.
అర్థమైంది.
ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ అనమాట,
అమ్మో!
మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక వాయిస్ వింటున్నాం. రీసెంట్గా నాకు కూడా వచ్చింది యుఎస్లో,
ఓకే అండి.
ఒక 3 నెలల కంటే ఎక్కువ ఉద్యోగం చేయనని చెప్పి ఇట్లా మనం విన్నాం కదా.
అవునండి.
కంపెనీ ఎంత స్టాండర్డ్స్లో ఉందో మనకు అర్థమవుతుంది కదా దీన్ని బట్టి.
అవును సార్.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనమంతా. మురళి గారు
Sir sir
okay, మీరు అలాగే రికార్డింగ్ కంటిన్యూ చేయండి. ఇప్పుడు మాట్లాడినవన్నీ విన్నవాళ్ళు ఇప్పుడు వినేది వినేదాకా వీళ్ళకి పిచ్చి పట్టేస్తుంది.
sir sir
So this is call the mind diversion. Mind diversion ఎలా చేయొచ్చు అంటే ఎలాగైనా చేయొచ్చు.
okay sir.
Today artificial intelligence and digital technology, so many technology ఉంది. అండ్ ఈ వాయిస్ మెసేజ్ వినే వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఏంటి అంటే అవేర్నెస్. మురళి గారు నేను కలిసి చేస్తున్న అవేర్నెస్. ఎవరిని ఎవరైనా కానీ మభ్యపెట్టచ్చు. ఈరోజు టెక్నాలజీ అనేది మీ చెవులతో మీరు విని, మీ కళ్ళతో మీరు చూసి, మీరు ఎదురుగా మాట్లాడే వాళ్ళని అర్థం చేసుకునే వరకు పాజిటివ్ని మాత్రమే తీసుకోండి, నెగిటివ్ని ఎవరూ తీసుకోవద్దు అని మేము చాలా క్లియర్గా చెప్పడం కోసం నేను మురళి గారితో మంచి మిత్రులు, మంచి స్నేహితులు, నేను ఆయన అడిగాను. ఈ విషయాన్ని మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. నేను ఎప్పటికప్పుడు కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను, చాలా ఎడ్యుకేట్ చేస్తున్నాను. Dear family members, so many allegations వస్తున్నాయి. ఈ ఎలిగేషన్స్ అన్నీ కూడా ఎలిగేషన్సే, వీటిలో వాస్తవాలు ఉండవు. Because the onpassive అంటే ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్, onpassive అంటే ఆల్వేస్ ఎట్ the top, onpassive అంటే in it to win it, onpassive అంటే క్యాట్మో system, completely digital solution and automation, artificial intelligence, targeted traffic, money generation ఒక ప్లాట్ఫామ్. ఇలాంటి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయాలి అనే థాట్ వచ్చినటువంటి మిస్టర్ ash mufare గారికి జై జైలు కొట్టకపోయినా పర్లేదు, కానీ మీరందరూ కూడా నెగటివ్గా క్రియేట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయకండి. అది చాలా పాతకం, బ్రహ్మ పాతకం అంటారు, మీరు విన్నారో లేదో. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, మేమేం చెప్తున్నాము అంటే అన్నీ అర్థం చేసుకోండి. మీకు అర్థం చేసుకునే అంత వివేచన విచక్షణ లేకపోతే వెయిట్ చేయండి, మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో తెలుసుకోండి. ప్రతి వాయిస్ మెసేజ్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా ఉంటే, ఇప్పుడు చాలా మంది ఉన్నారు ఎడ్యుకేట్ చేసేవాళ్ళు, ఒకళ్ళ పేర్లు చెప్పి 10 మంది పేర్లు చెప్పలేను నేను, గుర్తులేదు. సో మెనీ పీపుల్ ఈరోజు వైటీపీ ఆనంద్ ఉన్నారు, లేకపోతే ఫణిభూషణ్ పెడతా ఉంటాడు. ఎప్పుడు ఏ మంచి విషయం వచ్చినా మన అతను కృష్ణ షేర్ చేస్తూ ఉంటాడు, మోహన్ కృష్ణ.
తర్వాత మన బిఎస్ గౌడ్ గారు, rk reddy గారు, ఈ మధ్యన మన జీవీ రావు గారు ఎందుకు రావట్లా, ఇలాంటి సన్నాసులుగా నేను వచ్చి చెప్పాల్సింది అనే విధంగా ఆయన మైండ్ మార్చేశారు. ఎవరు మార్చారు? నెగిటివ్ పీపుల్ మార్చేశారు. rk reddy గారు నిన్న అంటున్నారండి మోహన్ గారు, మన మురళి గారు, rk reddy గారు నిజంగా మాట పడుతున్న విషయం ఆయనకు తెలియదని చాలా మంది అనుకుంటున్నారు.
సార్
కానీ ఆయన తనలో తను ఒక మంచి జరిగి ఆయన ఒకటే అన్నాడు, విక్రమ్ కొంచెం శాంతించు, అలా మాట్లాడకు, యంగ్ స్టార్ కాబట్టి ఓకే నేను ఆపలేను, కానీ కొంచెం అట్లా మరీ కంట్రోల్గా ఉండు, వెధవలు చాలా మంది ఉంటారు నీకెందుకు అని చెప్పి అలాంటి మంచి స్వభావం ఆయన.
తెలుసండి, ఆయన గురించి తెలియదు సార్.
నిజంగా చెప్తున్నా, ఆయన చెప్పేది నలుగురిని నిలబెట్టడం కోసం కానీ పడేయడం కోసం కాదండి.
అవునండి.
rk reddy విషయంలో మాత్రం ఆయన మనసు వెన్నే.
అవును అవును సార్.
rk reddy, జీవీ రావు అని చెప్పి పేర్లు పెట్టి సంబోధించే అంత బొడ్డు కేసు పెట్టారండి నా కొడుకులు. ఏమన్నా ఒక్కొక్కటి గుద్దబాలు కొట్టాలండి. పర్లా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడచ్చు మనం.
అవునండి.
ఈరోజు ash mufare గారిని, మన లీడర్స్ని, మిమ్మల్ని, మన టీంని, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళని చిన్నపుచ్చే విధంగా చేసింది ఎవరు? ఈ థర్డ్ క్లాస్ వెధవలు.
అవునండి. నెగిటివ్ నెగిటివ్ నా కొడుకులండి.
అవునా కాదా?
అవును
అవునా కాదా? మన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనల్ని, మనకంటూ ఒక విలువ ఉంది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
అన్ని భాషలందు తెలుగు భాష లెస్స ఏదో అంటాం కదా.
అవునండి.
ఇప్పుడు నేను 100 పేపర్ 2 పెగ్గులు పడింది కాబట్టి తెలుగు రాదు.
అవునండి.
But after tomorrow morning I will చాలా బాగా చెప్తాను మురళి గారు, ఇది అందరికి పంపించండి, నో ప్రాబ్లం.
అవును సార్. అలాగే. Okay sir.
ఏమండి, ఒక విషయాన్ని చెడుగా క్రియేట్ చేయాలంటే ఇలాగే చేయొచ్చు, మంచిగా చేయాలన్నా ఇలాగే చేయొచ్చు. కాబట్టి వచ్చేదాన్నంతా నమ్ముతారా? రేపు రద్దు ఇప్పుడు ఇదే వాయిస్ మెసేజ్ మీరు వింటున్నారు కదా, ఎవ్రీ జీరో ఫౌండర్కి జనవరికి $1 lakh Indian economy will shake.
అవునండి.
వింటే సరిపోద్దా? అది చెప్పేవాడు ఎవడు, చేసేవాడు ఎవడు?
ఆ,
ఇలాంటి నాన్ సెన్స్ తెలుసుకునే బాధ్యత మీకు లేదా? చెవులు ఉన్నాయిగా, నోరు తెరుస్తున్నారుగా, కళ్ళు ఉన్నాయిగా.
ఉండాలి సార్. అవునండి.
ఎవరు ఇక్కడ అమాయకులు అనే విషయాన్ని నేను అసలు నమ్మను మురళి గారు. వీళ్ళందరూ కూడా డబుల్ గేమ్ ఆడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
ఓకే అండి.
మతి స్థిమితం లేని వాడినైనా నమ్మొచ్చు, కానీ మనసు స్థిమితం లేని వాడిని అసలు నమ్మొద్దండి. అలాంటి వాళ్ళు నేను అసలు ఎంకరేజ్ చేయను. పెట్టండి. ఇప్పుడు అర్థం అవ్వాలి వీళ్ళకి. ప్రతి దానికి రంది, వీళ్ళ గోత్రం ఆత్రం, ఈ ఆత్రం ఉన్న గోత్రం ఉన్న వాళ్ళందరికీ పంపించండి.
అలాగే సార్.
అయ్యా బాబు ఫార్వర్డ్ చేసే వీరులారా, గోత్రం ఆత్రంగా ఉన్న వాళ్ళందరికీ పంపించండి ఇది, ఓకేనా? పంపించండి పర్లా.
ఓకే.
మురళి గారు thank you very much.
Okay. Okay.